Hi everyone, welcome back to our channel Ashajyothivideos. ఈ వీడియోలో నేను నోటికి ఎంతో టేస్టీగా ఉండే dhanimmappachadi ప్రిపేర్ చేయబోతున్నాను. ఈ పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలంటే ముందుగా స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకున్నాను. తగినంత ఆయిల్ వేసుకొని జీలకర్ర, ధనియాలు వేసుకొని వేయించుకుంటున్నాను. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత ఎండుమిర్చి వేసాను. అలాగే కొన్ని పల్లీలు వేసుకోవాలి. అలాగే నువ్వులు, వెల్లుల్లి వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. అయితే నేను ఒక దానిమ్మకాయ అంటే పుల్లటి దానిమ్మకాయ ఒకటి తీసుకున్నాను కాబట్టి నువ్వులు, పల్లీలు ఈ క్వాంటిటీ తీసుకున్నాను అన్నమాట. అంటే ఐదు ఎండుమిర్చి, హాఫ్ టీ గ్లాస్ పల్లీలు, నాలుగు లేదా ఐదు టీ స్పూన్ల నువ్వులు, ఇలా వెల్లుల్లి ఇవన్నీ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చూడండి, పుల్లటి దానిమ్మకాయ గింజలు ఇలా ఉంటాయి. ఇవన్నీ ఒలుచుకొని ఇలా మిక్సీ పట్టేసుకొని ఒక కాటన్ క్లాత్లో వడబోసుకున్న తర్వాత ఇలా ఉంది. చూసారు కదా, నేను ఈ వీడియోలో చూపించిన విధంగా ఇలా మిక్సీ పట్టుకొని ఇలా వడబోసుకోవాలి. ఇలా వడబోసుకున్న దానిమ్మ రసాన్ని ఇలా చల్లారిపోయిన ఈ పల్లీలు, నువ్వులు మిక్సీ జార్లో వేసేసుకొని తగినంత సాల్ట్, పసుపు వేసుకొని దానిమ్మ రసాన్ని ఇందులో వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవడమే. అంతే, చాలా సింపుల్, ఎంతో ఈజీగా చేసుకోవచ్చు. అలాగే చాలా టేస్ట్గా ఉంటుంది. వేడి వేడి రైస్లోకి బాగుంటుంది, దోశ, చపాతీ ఎందులోకైనా చాలా బాగుంటుంది. తప్పకుండా అందరూ ట్రై చేయండి. నోరు బాగాలేనప్పుడు, ఏమీ తినాలనిపించినప్పుడు ఇలా చేసుకున్నట్లయితే చాలా రుచినిస్తుంది. చాలా సింపుల్గా ఉంది కదా, అలాగే చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఓకే, ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఈ ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తేనే నా ఛానల్లో పెట్టిన వీడియోస్ అన్నీ మీరు చూడవచ్చు. అలాగే లైక్, షేర్ చేయండి.